రైతు సోదరులందరికీ నమస్కారం. మొన్న లాస్ట్ వీక్ ఒక 5 ఎకరాల కాడ స్ప్రే చేసినాం. మళ్ళీ వచ్చి ఈడ చూసేవరకు మళ్ళీ ఇక్కడ కూడా అటాక్ అయిపోయింది. అంటే సాంబ మైసూరు పెట్టిన, ఈ సన్నపట్లు పెట్టినామంటే కథం అటాక్ అవ్వాల్సిందే. అందుకోసమనే మళ్ళీ లాస్ట్ మొన్న ఎట్లనో ప్రివెంట్ మరియు ఆఫ్టర్ అటాక్ వెస్టోరియా ప్రో, ఇది సింజెంటా కంపెనీ సూపర్ పనిచేస్తుంది. మొన్న కొట్టడంతో ఇట్లా వెనుక అది తట్టలు కట్టినట్టు బయటకు వచ్చేసినాయి దోమ. ఓకే, అందుకోసమనే ఇదే మళ్ళీ తీసుకొచ్చిన. ఒక ఎకరానికి ఒక ఎకరన్నర అవుతుంది. అందుకోసం వెస్టీరియా ప్రో 400 ml ఇది. దీని రేట్ ఎంత అంటే 2000 చిల్లర ఉన్నది. కాకపోతే మనకు 1300 నుంచి 1400 మధ్యలో దొరుకుతుంది ఇది. అంటే ఏరియాని బట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మన వీడియో నలుగురు రైతులకు వెళ్ళిపోతుంది. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ డిస్టిక్ నేమ్ కూడా కామెంట్ చేయండి. లాస్ట్ టైం వచ్చేసి కరీంనగర్, ఎన్టీఆర్ డిస్టిక్ మరియు కృష్ణా డిస్టిక్ వాళ్ళు కామెంట్ చేశారు. వాళ్ళకు ధన్యవాదాలు. ఇది స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు కూడా దీని రిజల్ట్ ఎలా ఉందో చూపించాను. ఓకే, టాపిక్లో వెళ్దాం. వెస్టోరియా ప్రో నెక్స్ట్ దీంతో పాటుగా ఇక మనకు తెగుళ్ళు ఉంటాయి కదా, పోటీ పోటీ తెగుళ్ళు వస్తూనే ఉంటాయి వీటికి. మల్టిపుల్ ఫంగిసైడ్ ఇది. పండు తెగులు కావచ్చు, బూజు తెగులు కావచ్చు, బ్లైట్స్, అగ్గి తెగులు, ఎటువంటి డ్యూయల్ యాక్షన్ కలిగి ఉంటుంది ఫంగిసైడ్ ఇది. దీనిలో అజాక్సి స్ట్రోబిన్ ఉంటుంది, టెబుకోనజోల్ ఉంటుంది. ఈ రెండు కలిసి ఉండడం ద్వారా ఇది ఈ తెగుళ్ళను అయితే చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఇది 1 లీటరు 3 ఎకరాలకు, హాఫ్ లీటర్ వచ్చేసి ఎకరన్నరకు. ఇది ప్రో సింజెంటా కంపెనీ వాళ్ళది. దీన్ని 40 ml అంటే మనం ఎన్ని పంపులు స్ప్రే, 10 పంపులు స్ప్రే చేద్దాం అనుకుంటాను. అందుకొరకే మనది బ్యాటరీ పంపు కనుక 10 పంపులు స్ప్రే చేద్దాం అనుకున్నాం కనుక 40 ml compulsory వేసుకోవాలి. 10 పంపులకి ఇది ఒడవాలి మనకు, 400 ml compulsory ఒడవాలి. ఓకేనా? మీరు ఒకవేళ తక్కువ పంపులు కొట్టాలంటే ఇంకో 50 ml వేసుకోండి. దీంతోపాటు ఇది ఫంగిసైడ్, ఇది కూడా హాఫ్ లీటర్ కదా, హాఫ్ లీటరు ఎకరన్నరకు వస్తుంది కనుక ఇది కూడా ఒక 40 ml, 40 ml 35 ml వరకు ఇది కూడా పోస్తాను. ఏంటంటే తెగుళ్ళ నివారణకి ఇక మళ్ళా సపరేట్ దోమకు కొట్టడం, తెగుళ్ళకు కొట్టడం, ఇన్ని మందులు కొట్టినాక మనం ఆ వడ్లను ఏం తింటాం మనం? ఈ కొట్టినవన్నీ మనకే వచ్చేలా ఉన్నాయి. అందుకే కొద్దిగా తక్కువ స్ప్రే చేద్దామంటే ఈ దోమ ఇంటలేదు కదా. ఓకే, ఏం కాదు, ఇక స్ప్రే చేద్దాం. ఇంక ఈనలే కదా, వాడి కంకులు బయటికి వెళ్ళలే కనుక ఏం కాదు. ఇక మళ్ళీ అయితే కొట్టదలుచుకోలేదు, అది ఏమన్నా కానీ మళ్ళీ కొట్టదలుచుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకొని దానిలో పంపులో పోసుకున్నాం. బ్యాటరీ పంపు కదా, కొద్దిగా స్లో ఉంటుంది. పెట్రోల్ పంప్ అయితేనే స్పీడ్ ఉంటుంది. ఎకరన్నరే కదా అని బ్యాటరీ పంపు తోటి స్ప్రే చేస్తాను.
అయితే ఆన్ the spot మధ్యాహ్నం 12 గంటలకు వచ్చి చూసేవారికి ఏంది అంటే 2-3 రోజులు వర్షాలు కొట్టింది. ఏం చూద్దాంలే అనుకున్నా, కాకపోతే వచ్చి చూసేవారికి ఏంది డైరెక్ట్ కనబడుతుంది. అబ్బా ఇక మనం ఒక్కరోజు లేట్ చేసినా వేస్ట్ అవుతుంది. ఇక 12 గంటలకు స్టార్ట్ చేసినాం. పెట్రోల్ పంపు కాదు కనుక ఇది మెల్లగా స్ప్రే చేసే వరకు 3 అయింది. 12, 15 పంపుల వరకు స్ప్రే చేసే వరకు 3 అయింది. ఓకే, ఎట్లయితే ఈరోజు స్ప్రే అయింది. వర్షం ఒక 2-3 గంటలు కొట్టకపోతే బాగుండు, ఎందుకంటే దీనిలో వెట్టు అది కలపలే గమ్ము.
5 రోజుల క్రిందట ఇదే ప్లేస్లో మీకు చూపెట్టిన ఇది సాంబ మైసూరికి రోగం అదేంటి దోమ ఎలా వచ్చింది అనేది ఇప్పుడు చూడండి. ఈ ఏరియాలనే మీకు చూపెట్టిన లాస్ట్ వీడియోలో. ఇప్పుడు చూడండి, దోమ కొట్టిన వాళ్ళ 5 రోజులకు వెస్టీరియో ప్రో ఉన్ను ఆజాక్షి స్ట్రోబిన్ రెండు కలిసి పెట్టిన దోమ అనేది తగ్గిపోయింది. కాకపోతే అప్పుడు అటాకే ఇదంతా ఎర్రబడ్డది. బాగా వచ్చినా కానీ చూపెడతాను మీకు, కనబడుతుందా? ఇంకా క్లీన్ అయిపోయింది. వెస్టీరియో ప్రో సింజెంటా కంపెనీ వాళ్ళది. ఇక పైన చూడండి, పైన అటాక్ ఫుల్ అయింది అప్పుడు ఆ రోజే. అయినా కానీ ఇది చాలా బాగా పనిచేసింది వెస్టీరియో ప్రో. లోపలికి వెళ్ళి కూడా చూద్దాం ఇక్కడ ఉన్నదా.
చూడండి కనబడుతుందో, దోమ అయితే లేదు. ఈ వర్షాలు కాబట్టి వాటర్ ఎక్కువైపోతుంది. వాటర్ కంట్రోల్ చేస్తే ఈ వేరు కుళ్ళు ఎక్కువ ఉన్నది ఈ విధంగా ఇది కూడా
కంట్రోల్ అవుతుంది. అంటే ఓకే, బాగా పనిచేసింది వెస్టీరియో ప్రో సింజెంటా కంపెనీ వాళ్ళది. అంటే అది రెండు రకాల పనిచేస్తుంది, రాకముందు వచ్చిన తర్వాత రెండు రకాల పనిచేస్తుంది అని అది
స్ప్రే చేసిన. ఇక్కడ చిన్న గుడ్డోలు ఉన్నది కానీ అది ఇక రాకపోవాలి, కంట్రోల్ అవుతుంది అనుకుంటున్నా. ఈ వాటర్ కాబట్టి ఇంకా ఇట్లా ఉంటుంది.
కింద చెరువు ఉన్నది, ఆ చెరువులో ఉన్న వాటర్ కాబట్టి మన దాకా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, 95% అయితే వర్కౌట్ అయింది. నచ్చితే లైక్ చేయండి.